కేసీఆర్ నాయకత్వంలో పల్లె ప్రగతి ద్వారా ప్రతి గ్రామంలో పచ్చదనం వెల్లివిరిసేలా పల్లెలను తీర్చిదిద్దిన గ్రామ సర్పంచ్లను సన్మానించడం సంతోషంగా ఉందని రామగుండం మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో రామగుండం నియోజకవర్గ పరిధిలోని పాలకుర్తి, అంతర్గాం మండలాలకు చెందిన బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్లను ఘనంగా సన్మానించారు. జనవరి 31తో సర్పంచ్ల పదవీ కాలం పూర్తి కావడంతో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సూచన మేరకు అభినందన సత్కార కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. గ్రామాలలో ప్రజల అవసరాలను గుర్తించి మౌలిక సదుపాయాలు కల్పించడం జరిగిందని చందర్ తెలిపారు. మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ వంటి పథకాలు ప్రవేశపెట్టి సాగు, తాగునీరు అందించడం జరిగిందన్నారు. గత ప్రభుత్వాలకి మద్దతుగా నిలిచి ప్రజలకు చేరువలో పాలన అందించిన ఆయా గ్రామాల సర్పంచ్లను సన్మానించి జ్ఞాపకాలను అందజేస్తున్నట్లు పేర్కొన్నారు.
పల్లెలన్నీ కూడా ఇవాళ అభివృద్ధి పథంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో ముందుకు పోతున్నానంటే గౌరవ సర్పంచులు ఆ గ్రామంలో ఉన్నటువంటి పూర్తి స్థాయి సమస్యల పరిష్కారం కోసం గత 5 ఏళ్ళుగా కృషి చేయడం జరిగింది. ఆ సందర్భంగానే జనవరి 31 తారీఖు లోపు వారి పదవి కాలం ముగుస్తున్నటువంటి సందర్భంగా ఇంత గొప్పగా వారు కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి పల్లెలో పల్లె ప్రగతి ద్వారా ప్రతి గ్రామంలో పచ్చదనాన్ని వెల్లివిరిసేటువంటి విధంగా ప్రజలందరినీ కూడా భాగస్వాములను చేస్తూ ప్రతి గ్రామంలో వైకుంఠ ధామాలు ఏర్పాటు చేసి, ప్రతి గ్రామంలో క్రీడా మైదానాలు ఏర్పాటు చేసి, ప్రతి గ్రామంలో డంప్ యార్డ్లను ఏర్పాటు చేసి, ప్రతి గ్రామం పచ్చదనంతో వెల్లివిరిసేటువంటి విధంగా మొక్కలను నాటి.